అని చెప్పాలి హ్యాట్స్ ఆఫ్ టు యూ వి ఆల్ ఆర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యు నో గామి జీ ఫైవ్ చూడడానికి జీ ఫైవ్ ఈజ్ ఆర్ ఓన్ ఓటీటీ ప్లాట్ఫామ్ సూపర్ కంటెంట్ తో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు సో హిమాలయాస్ తో వెళ్ళి అక్కడికి వెళ్ళి అండ్ అందరికి హిమాలయాస్ చూపించి గామి కూడా అంతే ఎత్తైన సక్సెస్ ని అందుకోవడం జరిగింది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ని చూస్ చేసుకొని విశ్వక్ సేన్ మరొక డిఫరెంట్ అవతారలో కనిపించి సో మాసే కాదు నాలో ఇలాంటి ఈ అవతారం కూడా ఉంది దీన్ని కూడా నేను అద్భుతంగా చూపించి అండ్ అద్భుతంగా సక్సెస్ అందుకుంటాను అంటూ అండ్ ప్రేక్షకులు కూడా దాన్ని అంతే బాగా అదే కదా నాకు అర్థం కావట్లేదు అది ఆగట్లేదు ఆగితే ఏమవుతుందని అర్థం కావట్లేదు ఆలస్యం చెప్పండి మనం టీమ్ తో మాట్లాడిద్దాం ఫస్ట్ అయితే థ్యాంక్ సో మచ్ ఫర్ దిస్ అండ్ నా చేయకుండా సో మీ అందరికి మాకు రెండు నెలలు ఇదే పంచాయతీ ఉండే సో ఇట్లాంటి కండిషన్ లో నేను వితౌట్ హ్యాండ్ గ్లౌస్ నా షూ గ్లౌస్ లో కైసెళ్ళిపోయి సాయంత్రం దాకా సో ఎనీవేస్ గామిని ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్ లో హిట్ చేసిన ఆడియన్స్ కి రివ్యూస్ రాసి మంచి మంచి రివ్యూస్ రాసిన క్రిటిక్స్ అందరికి అందరికి థ్యాంక్ యూ సో మచ్ చాలా మంచి సపోర్ట్ దొరికింది సినిమాకి ఇన్ఫాక్ట్ నిజంగా నేను మా డైరెక్టర్ కూడా మేము ఒక అంచనా వేసుకున్నాం దానికి మించి రిసీవ్ చేసుకున్నారు ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫైనల్లీ ఇట్స్ ఆన్ ఓటీటీ ఈ రోజు నైట్ ట్వెల్వ్ నుండి అవైలబుల్ ఉంటుంది జీలో థ్యాంక్ యూ జీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ ఐడియా కూడా క్రేజీ ఐడియా వచ్చింది వీళ్ళకి ఒకసారి ఫైనల్ టచ్ ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగా కాన్షియస్ గా చూస్తాం సినిమా ఇక్కడ రోజుల్లో అయితే ఇంకెక్కువ రెస్పెక్ట్ తో చూస్తుంటారు సినిమా బట్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అంటే రిలీజ్ ఆడేసిన సినిమా గురించి ఎంజాయ్ స్పీచ్ చేయగలుగుతాం ఇంతే అంటే అది థియేటర్ లో ఆడేసింది ఇప్పుడు మళ్ళీ జీబాయ్ లో ఆడడానికి సిద్ధంగా ఉంది అవును యా మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి రిలీజ్ అన్న అవును అందుకే ఫంక్షన్ చేస్తున్నాం మనం అప్పుడు మీ దగ్గరికి వచ్చారు ఇప్పుడు మీరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అవును యా సో మన దగ్గర కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు వాళ్ళ క్యూ అండ్ స్టార్ట్ చేసే ముందు సో స్నో కింగ్డమ్ నుంచి గురు అండ్ హారిక గారిని వేదిక మీద రాసిన స్వాగతం పలుకుతున్నాము బికాస్ ఇవాళ మనకి ఇంత బాగా ఈ స్పేస్ లో గామిని తలుచుకునేలా చేసినందుకు గామిని మరొకసారి సెలబ్రేట్ చేసుకునేలా చేసినందుకు అసలు జాకెట్ కూడా వేసుకోవట్లేదు ఆయన అయితే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆయన ఇక్కడికే వస్తున్నారేమో అని వెరీ హోప్ సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం ఎందుకంటే లేట్ చేస్తే నాకు మాట వచ్చేలా లేదు ఎవరమ్మా అడిగేది ఆల్రెడీ జీఫై లో ఇవాళ రిలీజ్ అవుతుంది ఆల్రెడీ బ్లాక్ బస్టర్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు ఇది కూడా చాలా ఎక్సైటింగ్ మొత్తం క్రెడిట్ అలాగే వచ్చింది అద్భుతమైన ఐడియా రైట్ సో ఇప్పుడు జీఫై లోకి వస్తుంది ఆల్రెడీ పబ్లిక్ చాలా మంది చూసేసి ఉన్నారు జీఫై లో కూడా ఎవ్రీ వన్ ఆర్ ఎక్సైటెడ్ టు వాచ్ అంటే ఇప్పుడు ఈ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా నైట్ ఇంకా వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ థాట్ ఆఫ్ ఐడియాలజీ జీఫై వాళ్ళది అండ్ నైట్ స్ట్రీమ్ అవుతాం మీకు ఎలా అనిపిస్తుంది జీఫై లో సేమ్ అనిపిస్తుంది సార్ ఫస్ట్ రౌండ్ ఎట్లా అనిపిస్తుందో అట్లనే అనిపిస్తుంది ఈ రోజు నైట్ రిలీజ్ అయితే కొంచెం ఎక్సైటెడ్ ఉన్నా అంటే ఆ ఇండియాలో ఫస్ట్ టైం కదా ఇట్లాంటి ఈవెంట్ ప్లాన్ చేయడం అనేది సో ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే మీ ఈ ఐడియా నాకు ముందుండు రాలేదు నేను ప్రీ రిలీజ్ పెట్టుకుంటూనే కదా అని ఫీల్ అవుతున్నా అంటే ప్రీ రిలీజ్ లో అంత మంది స్టార్స్ ని పిలిచి ఇబ్బంది పెట్టే వాళ్ళ ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పడుతున్నా ఇక్కడ ఫ్యాన్స్ అంటే తలేగి సో అంటే ఇదంతా వ్యూస్ కోసం అనుకోవచ్చా ఎట్లా చూడాలి దీన్ని అంటే ఏ ఫంక్షన్ చేసినా దాని కోసమే చేస్తాం కదా అంటే దానికోసం థియేటర్ లో మూవీ సక్సెస్ అయింది మేమంతా చూసాం చాలా బాగుంది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఇప్పుడు జీలో వస్తుంది కదా ఓటీటీలో సో ఎట్లా ఫీల్ అవుతున్నారు అండి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే నాకు జియోలో అయితే ఫస్ట్ ఎంత ఇచ్చారు అంతనే ఇస్తారు ఎక్కువ ఇయర్ కాబట్టి ఎంత వచ్చినా వాళ్ళకే సో చూస్తుంది వాళ్ళందరూ చూస్తుంది వాళ్ళు హ్యాపీ నేను హాయ్ లాస్ట్ టై కల్సప్ కూడా నేను ఈ క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని అంటే ఈ కాన్సెప్ట్ ని అటెండ్ చేసుకొని అంటే టు అండర్స్టాండ్ టు అప్రషియేట్ దిస్ కాన్సెప్ట్ అంటే మై కొంచెం టు వెరీ జీనియస్ సో అది నేను మీకు చెప్పాను అండ్ ఆర్ ఈ విషయంలో అండ్ ఇప్పుడు ఇది క్రియేట్ చేశారు కదా సో ఫీల్ ఫీల్ అండి యు నో ఇలాగా ఇప్పుడు అంటే రిలీజ్ చేయడమే కాదు రిలీజ్ ని ప్రజలకు దగ్గర తీసుకెళ్ళడానికి ఐ బిలీవ్ గామే సంథింగ్ యూనిట్ వాచ్ రెండు మూడు సార్లు చూస్తే బాగుంటుందని కోరుకుంటాం ప్రతి ఫిల్మ్ మేకర్ ఉంటుంది రెండు మూడు సార్లు చూస్తే ఫిలిం ఇంకొంచెం డిఫరెంట్ గా తో కనిపిస్తుంది అండ్ నౌ దట్ ఇట్ ఈస్ ఆన్ జీ ఫైవ్ ఇట్స్ యాక్సెసిబుల్ రెండు మూడు సార్లు చూడడానికి మా లేయర్స్ కానీ మా థీమ్స్ కానీ ఇంకొంచెం ఎంగేజింగ్ గా ఎంటర్టైనింగ్ గా వెళ్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సో హోప్ఫుల్లీ ఇట్ హ్యాపెన్స్ యా అండ్ నాకు తెలిసి మీరు సెట్స్ కూడా వేయడం జరిగింది అండ్ ఆ ప్రోసెస్ లో హాలీవుడ్ ఇంటర్నేషనల్ ఆర్ట్ డైరెక్టర్ గేమ్ ఆఫ్ థ్రోన్ స్వామి కలడం జరిగింది అండ్ అలాంటి ఇన్పుట్ అండ్ స్లోకింగ్ డమ్ వచ్చినప్పుడు ఎంతవరకు ఇది అడాప్ట్ అయిందని అని మీరు అనుకుంటున్నారు యాక్చువల్లీ ఒక సీన్ ఉండండి అండి మనకి డైలాగ్స్ మాట్లాడుతున్నప్పుడు నోట్ లోంచి పెట్టి ఉంది కదా ఇది ఆ సీన్ లో రావాలి సో మేము ఏం ఆలోచించామంటే ఇలా ఇది యాక్చువల్లీ ఒక ఫ్రీజర్ అనమాట ఈ ఫ్రీజర్ లోనే సెట్ వేస్తే ఎలా ఉంటుంది అని ఒక థాట్ వచ్చింది బట్ అది లాజిస్టికలీ కుదరక వీళ్ళు బతికిపోయారు సో అది డిజిటలీ ఏదైతే ఫ్రాస్ట్ ఉందో దీన్ని వాళ్ళకి డిజిటలీ యాడ్ చేసి ఆ సీన్స్లో సీన్ని కంప్లీట్ చేసాం బట్ నిజంగానే ఇలాంటి ఒక కోల్డ్ స్టోరేజ్లో సెట్ కట్టి ఒక సీన్ చేయాలన్న ప్లాన్ ఉండింది కుదరలేదు బట్ ఈవెన్చువలీ ఐ థింక్ ఇట్ వర్క్ డౌట్ ఆఫ్ ఫోన్ సార్ మాకు ఇక్కడ థర్టీ మినిట్స్ ఉంటుంటే మొత్తాన్ని షేక్ అవుతుంది పైకి అండ్ మెల్లమెల్లగా పార్ట్స్ అన్ని కూడా నవ్వులు అన్ని కూడా హైట్ అవుతాయి అండ్ ఫార్టీ ఇత్ వరకు హైట్ అవుతున్నాయి మీకే మీకు ఎలా ఉంది అంటే ఒరిజినల్ ఏముంటది నాకు కూడా నా ఇంట్లో నేనేమో నాయన నాకు సేమ్ ఆర్గెన్స్ ఉంది అస్ట్ ఇస్ అంతే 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 హారర్ మూవీ వస్తే ఏ బూత్ బంగ్లలో ప్రీ రిలీజ్ ఏదో పెడతారా హారన్ మూవీ అయితేనా మంచి స్వాసనాలు పెట్టుకున్నాం మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్ రావాలి మీరు అందరూ ఆయన హలో ఇక్కడ అందరూ చూసుకుంటే జెర్కీలు వేసుకున్నారు బట్ ఒక త్రీ మెంబర్స్ అయితే వేసుకోలేదు మీలో అంత పై ఉందా ఆ మీరు వాళ్ళు మీద వేడి మీలో వేడి అర్థమైంది అంటే జనరల్ గా చూసుకుంటే అంటే మీడియా వాళ్ళకి ఇది ఒక ఇంటర్న్కి వచ్చా అంటే మేము ఇంత స్ట్రగుల్ పడ్డాము మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఉండలేకపోతున్నారు అట్లాంటి అట్లాంటి ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని చెప్పి ఇప్పుడు ఎండలలో కూర్చోబెడతాను నెక్స్ట్ తీసుకోవాలి గారు యాక్చువల్ గా మీరు ఏం మాట్లాడినా కూడా మీ మాటల్లో ఫైర్ ఉంటది అందుకని నేను ఎక్కడ పెట్టారు చల్లగా ఉంటారు కొంచెం వీళ్ళకి వేడి సార్ కాదు ఆల్రెడీ తగ్గుద్దు కదా మీరు మాట్లాడితే రిపోర్టర్లు కానీ ఎవరికైనా కూడా కొంచెం బెటర్ గా కూల్ ఉంటుంది అని కూలుగా ఉంటుంది సార్ అయితే ఒక్క కామెంట్ మాత్రం నేను అడగాలనుకుంటున్నాను యాక్చువల్ గా మీరు మీ సక్సెస్ మీటప్పుడు మాట అన్నారు తర్వాత మీట్ పెట్టినప్పుడు కొంచెం పెద్దోళ్ళు కూడా మా సినిమాని కూడా కొంచెం వచ్చి మాట్లాడితే బాగుంటుంది మాది కూడా బాగుంది మంచి రివ్యూస్ వస్తున్నాయి అవును మీకు ఎన్టీఆర్ గారు బాగా క్లోజ్ కదా మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించకుండా ఆ మాట వాడడానికి కారణం ఏంటి ఆ మాట ఎవరినిచ్చాను నేను పెద్దోళ్ళు అంటే సినిమాల గురించి మాట్లాడలేదు అంత ఉండే రివ్యూ రైటర్స్ కొంచెం ముసలోళ్ళు కూడా రాస్తే బాగుంటది పెద్ద పెద్దోళ్ళు అని చెప్పి చెప్పినండి మీరు పెద్దోళ్ళు అంటే అట్లా అనుకురా చెప్తా అదే మీరేం మాట్లాడినా సింగిల్ మీనింగ్ ఎప్పుడు మాట్లాడరు రెండు కానీ అపార్థం చేసుకున్నారు తర్వాత ఒక్క నిమిషం మీరు ఉందని చెప్పి మీరు హిమాలయాస్ లో షూట్ చేసి అంత కష్టపడి ఒక సినిమాని రిలీజ్ చేసినప్పుడు మీకు వచ్చిన రీచ్ అనేది మీరు అంటే మీ పడిన కష్టానికి అది సాటిస్ఫై అయ్యారు మీరు ఆ రీచ్ తోటి సార్ నేను ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఫలక్ నమోస్ కూడా రాలేదు స్టార్ట్ చేసినప్పటికి కలక్నాభాదాస్ రిలీజ్ కూడా రాలేదు సో నేను ఆ టైంలో ఈ సినిమా చేద్దామని డిసైడ్ అయినప్పుడు నా ఇంటెన్షన్ ఏమైతుందో మీకు అర్థం కావాలి ఈ సినిమా ఎక్కువ ఆ సినిమా తక్కువ నేను లేదు అండ్ నాకు తెలుసు నేను డెఫినెట్లీ ఎవరు చేయని అటెంప్ట్ చేసినా అని తెలుసు ఆ అటెంప్ట్కి నా కెరియర్ బిగ్గెస్ట్ ఓపెనింగ్ వచ్చిందని తెలుసు అండ్ నేను ఎంత అనుకున్నా దానికంటే ఎక్కువ వచ్చిందని నాకు ఆయనకి ఇద్దరు తెలుసు సో ఇన్ఫ్యాక్ట్ ఐ థ్యాంక్ ఆడియన్స్ నేను ఇంకా మేము ఇంకా గొప్ప ఒక్క సినిమా గొప్ప సినిమా తీసిర్రు అని నాకు ఆయనకు మంచిగా అవార్డులు ఇచ్చి ఏదో మంచి పొగడతలు ఇచ్చి కలెక్షన్లు రావు యూజువల్లీ అదే జరుగుతుంది మనం కొన్ని సినిమాలు చూసినప్పుడు అదే జరుగుతామో అని భయపడ్డాం సో అది మాత్రం జరగలేదు అండ్ వీఆర్ ఆల్రెడీ సక్సెస్ఫుల్ మేము ఆ మాత్రం ఆ ఉందే చాలు అనుకున్న టైంలో దీన్ని కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ ఇచ్చారు ఆడియన్స్ మీరు చూస్తే ఎంటర్టైన్మెంట్ ఉండదు దీంట్లో ఎంటర్టైన్మెంట్ అంటే మనం మాట్లాడుకునే కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ డ్యాంక్స్ కావచ్చు రొమాన్స్ కావచ్చు ఐటమ్ సాంగ్ కావచ్చు ఫైట్లు కావచ్చు ఇది ఏమి లేకుండా నేను నేను అచీవ్ చేసింది చాలా పెద్ద అది మీకు కూడా తెలుసు ఎన్టీఆర్ గారు ఈ సినిమా చూసారా ఆమె చూసారు ఎన్టీఆర్ చూడలేదు నెక్స్ట్ విజయ్ గారు సార్ యాక్చువల్గా ఇప్పుడు విశ్వక్ సేన్ మార్కెట్ కి ఇది ఇలాంటి ఒక అటెంప్ట్ అంటే ఓకే బట్ ఆయన ఎప్పుడు పలక్నమ్మ దాస్ ముందే అప్పుడు విశ్వక్ గారి గురించి చాలా మార్కెట్లో రకరకాల కబుర్లు ఉండే యాక్చువల్గా గా అండి అప్పుడు పలక్నమ్మ దాస్ ముందు ఆయనకు అదే అని ఇది అని అండి నిజంగా తెలియదు అప్పుడు తెలుసుంటే అదే తెలియదు అదే ఆ టైంలో ఒక అంటే అప్పుడు న్యూ కమరే కదా బిఫోర్ పలకరామ దాసు ఆయన అదంతా వేరు కదా సో మరి అలాంటి టైంలో విశ్వక్ సేన్ లాంటి వ్యక్తిని పెట్టుకుని ఇంత భారీ కమర్షియల్ ప్రాజెక్ట్ ఎత్తుకోవడానికి రీజన్ ఏంటి అంటే భారీ కమర్షియల్ అన్నారు కదా మేము నిజంగా అలా చూడలేదు మాకు చిన్న పెద్ద ఆ లెక్కలు ఏమీ లేకుండా మేమేమి ఏ సినిమా అయితే మేము చూడాలనుకున్నామో అది చేసుకున్నాం సో మీరు అన్న లెక్కలు ఆ కాలిక్యులేషన్స్ అవన్నీ నిజంగా అప్పుడు లేవు ఇప్పుడు వస్తాయి ఎలాగేదా సో యా అయితే హిమాలయాల్లో అంటే నాకు సినిమా ఫస్ట్ డే ఫస్ట్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఎవరన్నా హిమాలయాల్లో జస్ట్ పడితేనే మీరు చూపించిన లోయలై చాలా పెద్ద పెద్దగా అసలు గల్లంతా అయిపోయేలాగా ఉన్నాయి కానీ రెండు సార్లు పడ్డారు ఒకసారి ఏమో వాళ్ళందరూ వచ్చి సేవ్ చేశారు బాగానే ఉంది రెండోసారి పడినప్పుడు ఏమో ఇంకా అసలు చిన్న దెబ్బ కూడా తగ్గలేదు ఆయనకి అనేది కొంచెం మాకు అనిపించింది దాని గురించి ఓకే మీరు రేపు మీరేమంటారు అర్థం ఎంత నీ కథలు ఎంత యా ఓకే లాస్ట్ సో మీరు చనిపోయారు అనుకుంటున్నారు బతికారు అనుకుంటున్నారా అయితే ఏది ఎండింగ్ కి బతికేరు కదా ఆల్రెడీ ఐ షోర్ ఇంకా గామి టూ ఏమైనా ఉందా లేదు లేదు కదా మీకు అర్థం కాలే ఏది అది అది అర్థమైంది బతికే ఉన్నారు కదా అర్థమైతే అంత ఆ లాస్ట్ బతికే ఉన్నారు కదా అది అది అర్థం అనుకురా మీరు అది కాదు అది వేరే వేరే అది ఒకసారి ఒకసారి అయితే యాక్చువల్ ఆ ఆఫ్ పంచర్ పాలెం కానీ కాగానే రెండు సినిమాలు కూడా ఇలాంటి ఒక జోల్ట్ అంటే ఒకే వ్యక్తి జర్నీని పేజుల్ ఫేజుల్ కింద చూపించి లాస్ట్లో ఒకటి అని చెప్పి ఒక ఒక దీని మీద రన్ అయ్యి ఇది కూడా దానివల్ల మీరు అనుకున్న జోల్ట్ ఏదైతే ఉందో అంటే విపరీతంగా పెదాల్సిన జోల్ట్ అది అంతకుముందు ఆల్రెడీ వచ్చింది కాబట్టి అది కొంచెం ఎక్కడన్నా డైల్యూట్ అయిందని అనిపించిందా మీకు ఒకే మనిషి జీవితంలో పేజెస్ అనే కాన్సెప్ట్ అంటే మా జోల్ట్ అది కాదండి మా హై యాక్చువల్లీ ఈ క్యారెక్టర్కి మనిషి స్పర్శ లేదు ఆ స్పర్శ తగిలినప్పుడు రావాల్సిన జోల్ట్ నాకు ఇంపార్టెంట్ నాకు అది వచ్చింది మిగతా అది దట్ ఇస్ ఆల్ అది వందేళ్ళ తెలుగు సినీ చరిత్రలో ఎంతమందో చేశారు అవన్నీ రకరకాలుగా మనం మీరు అన్న సినిమాలు కాకుండా ఇంకా ఐదారు సినిమాలు పేరు చెప్తాను నేను మీకు బట్ అది ఇంపార్టెంట్ కాదు జోల్డ్ అన్నది కానీ ఎప్పుడైతే టచ్ చేశాడో అది జోల్డ్ అది ఐ థింక్ నాకు వచ్చింది నాకు అది ఇంపార్టెంట్ సో యాల్ ఇంటర్వ్యూ పెట్టుకున్నాం సార్ అది మీకే చెలుబాటు అయితే అంటే నెక్స్ట్ ఇప్పుడు మామూలుగా మంచు కొండలో సినిమా చేశారు నెక్స్ట్ అంతరిక్షంలో కూడా చేయండి అన్న మేము కూడా అఘోరా క్యారెక్టర్ చేసిన తర్వాత మీ లైఫ్ లో ఏమైనా చేంజెస్ వచ్చాయా అంటే ఆ క్యారెక్టర్ ముందు క్యారెక్టర్ తర్వాత లైఫ్ లో చేంజెస్ ఏమన్నా వచ్చినాయా అంటే చేంజ్ ఇస్ ద కాన్స్టెంట్ థింగ్ హ్యాపెనింగ్ ఇన్ మై లైఫ్ బేసికల్ది అది అగోరా చేసినందుకు వచ్చిందంటే అగో ఒకటైతే చెప్తా నేను వారణాసికి వెళ్దాం అన్న ఐడియా కూడా నాకు ఎప్పుడు లేకుండే బట్ అక్కడ నేను చాలా చూసాను అనమాట అది నేను మాటల్లో చెప్పలేను ఏ అయితే మీరు చూస్తే అక్కడ మన ఘాట్లో శివాలను కాలుస్తుంటారు కదా సో నేను వాటి మధ్యలో నడిచేది గొరిల్లా షూట్ చేసినాము సో దాంట్లో ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయినా అక్కడ నేను కూర్చొని ఉన్నా అంటే నాకు పొగ వస్తా ఉంది బాడీలది కాలుస్తున్నది కానీ నియర్లీ ఆ ఉన్న ఇరవై నిమిషాల్లో నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ బాడీలు కావడం మారవడం అవన్నిటి పొగ తీసుకుంటూ అక్కడే నిల్చొని చేసిన ఉండేది సో డెఫినెట్లీ ఆ టైంలో అనిపించింది ఎంత బతికినా కూడా లాస్ట్కి అంటే అక్కడ వాళ్ళు చాలా సెలబ్రేట్ చేసుకుంటూ కాలుస్తుండే వాళ్ళని పంపించడం చాలా చాలా సెవెంటీ ఎయిటీ దాటి బతికితే వాళ్ళు చాలా వాళ్ళని చాలా గ్రాండ్ గా పంపించాలని చెప్పి డాన్స్ చేస్తూ కాలుస్తుండే వాళ్ళని సో డెఫినెట్లీ లైఫ్ చాలా చిన్నగా అనిపించింది లాస్ట్ లో సార్ క్వశ్చన్ అన్న ఇప్పుడు ఈ ఐస్ ఉంది కదన్న దీని డ్రింక్ లో కలుపుకుని తాగొచ్చు అన్న డ్రింక్ లో కలుపుకొని తాగచ్చు అన్న ఇదా లైటే మట్టి వస్తుంది ఉంచేయాలి అప్పుడు విశ్వకర్ విశాఖర్ మన ఐదు పది నిమిషాలకి చల్లలో ఉండకపోతున్నాం వీళ్ళు హిమాలయ షూటింగ్ టైంలో ఇండియన్ ఆర్మీని కలిసారా అంటే సంవత్సరాల తరబడి వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళతో కలిసినప్పుడు మీకు ఏం చెప్పారు ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఆర్మీ వాళ్ళు సార్ వాళ్ళు కూడా ఈ సందర్భంగా ఆర్మీ వాళ్ళ గురించి మీ ఆర్మీకి ఏం చెప్పాలి బేసిక్ గా నేను గేటాబు నన్ను నిజంగా గౌరవం అనుకునే నన్ను ఏ క్వశ్చన్లు అడిగేటోళ్ళు కాదు వీళ్ళు కూడా అదే ఛాన్స్ అనుకోని కెమెరా దూరం పెట్టేటోళ్ళు కాకపోతే మా స్కేల్ ఆఫ్ షూటింగ్ కి మేము ఏదో జోక్ చేస్తున్నాం అనుకున్నట్టు సినిమా తీస్తున్నాం అంటే అని చెప్పకపోతుండే చాలా మందికి ఏం చేస్తున్నా అంటే డాక్యుమెంటరీ చేస్తున్నామని చెప్తుండే చాలా మందికి ఎక్స్ప్లెనేషన్ చేయకపోతున్నాయి హిమాలయాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి హిమాలయాల్లో పరిస్థితులు సార్ ఈ విధంగా ఉంటాయి ఒకసారి మీరు గ్లవ్స్ తీసి ఇట్లా అనుకోండి ఒకసారి అంటే అక్కడ పరిస్థితులు ఏమో కానీ ఇక్కడ పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది మేము కానీ తెలుగులో ఇటువంటి మూవీస్ చేయడానికి మీకు రిస్క్ అనిపించిందా సో రిస్క్ రిస్క్ ఫ్లాప్ సినిమా చేయడం కంటే పెద్ద రిస్క్ ఏం కాదు సార్ సినిమా చేయాలి అంతే ఫస్ట్ అది ఏమైతుందో తర్వాత కానీ నచ్చింది చేయాలి నమ్మాలి ఫస్ట్ నేను నమ్మాలి

నిజంగా నుంచి ఉండే కాలు ఫ్రీజ్ కట్టుకున్నట్టు అయిపోతే ఈయన వేసుకోలేదు మూవీలో ఎన్ని స్టంట్స్ చేశారు నిజంగా మూవీ టీం మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ మంచి కాన్సెప్ట్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ గుర్తించినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు మాలిపత్రం కోసం మీరు వెళ్ళారు కదా మాలిపత్రం తీసుకొని రావడానికి నాకు కూడా వాయిస్ రావట్లేదు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి హిమాలయా కి వెళ్ళారు కదా అలా పది కోసలు అని ఎంత గుర్తుందో అలా అలా వెళ్ళడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు మీలాగే హిమాలయాస్ కి జీపే వాళ్ళని పంపిస్తున్నారన్నమాట వాళ్ళల్లో ఒకరు దివ్య శ్రీ రామ ముందుకి క్లాస్ కొట్టండి హిమాలయస్ వెళ్ళిపోతున్నారు ఓకే నెక్స్ట్ హలో హలో

రాయి బ్రో స్టోన్ అంటారు రాయి ఈ సినిమా చూస్తే బ్యాక్ అయితాయి బ్రో మధ్యాహ్నం తినేదాన్ని అంటారు లంచ్ ఎలా చేశావు అన్న షూటింగు ఎంత ఉంటే మంచు సూపర్ అన్న ఉడికేస్తుంది అప్పుడే ఇల్లు దాచారు కానీ కూడా ఒకటి చెప్పాలి కదా మా ఇంటి పక్కనే ఉంటుంది కళ్ళి నువ్వు చెప్పేది మొత్తం లొల్లి ఇంత చలిలో కూడా నీకు ఆకలేదు యా ఏదో జరిగింది ఈ అబ్బాయికి ఏదో ఏం జరిగింది ఉన్నావా పోయావా చాలు ఎన్ని అవార్డులుంటే అన్ని అవార్డులు ఈ పుట్టకే ఇవ్వాలి లేవాలి లక్ష్మణ్ ఏం ప్రాబ్లం అయిందంటే నీ చైన్ వెయిట్ ఎక్కువైంది తీసిచ్చే అవును

హ్యాపీ జర్నీ జాగ్రత్త మేము చేసినట్టు స్టంట్లే ఎగురి పబ్లిక్ పోయే ప్లేసెస్ కి ఎవరి మేము పబ్లిక్ ఓన్ ప్లేసెస్ కూడా పోయినాం అట్లాంటివి చేయకూడదు రైట్ దీవ ఏమన్నా చెప్పాలనుకుంటున్నారు సో మాకు అన్ని తెలుసు కానీ రూట్ మ్యాప్ తెలియదు అక్కడికి వెళ్ళి ఎలా తీసుకోవాలి ఏంటి అని రూట్ మ్యాప్ నేను వాట్సాప్ లో పంపుతాను మీ వాళ్ళకి రూట్ మ్యాప్ ఓకే అందుకే రూట్ మ్యాప్ ఇచ్చేస్తున్నారు మీ ముగ్గురికి రెండమ్మా బుర్ర పని చేయడం కాదు విశ్వక్ సేన్ గారు ఇప్పుడు టీవెన్ కి దివ్యాకి అండ్ లక్ష్మణ్ కి కలిపి రూట్ మ్యాప్ ఇవ్వబోతున్నారు సో జీ ఫైవ్ హండ్ లో వీళ్ళు ముగ్గురూ కలిసి హిమాలయాస్ వెళ్ళి సో మాలిపత్ర ఏదైతే తీసుకొచ్చారో విశ్వక్సేన్ దాన్ని తీసుకొని రాబోతున్నారు తీసుకొని రాకపోతే పర్యవసానాలు ఉంటాయో తెలుసా హిమాలయాల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది మీరు తిరిగి రాకపోతే ప్రాబ్లం మీరు అది కూడా చెప్పారు వెళ్ళి ఉండిపోకూడదు రాదా అని చెప్పారు యా రాకపోయినా పర్వాలేదు ఓకే రా సో థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ మీరు హ్యాపీగా ప్రశాంతంగా వెళ్ళి ఆ పత్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ మా పుణ్యమా అని చెప్పి మంచి మా వాళ్ళకి వచ్చిన ప్యాకేజ్ వచ్చింది థ్యాంక్ యూ సో మచ్ ఆ మ్యాప్ ని తీసుకొని మీరు వెళ్ళే పనిలో ఉండండి అర్జెంట్ గా దీపాయ వాళ్ళు అంత ఖర్చు పెట్టి హిమాలయస్ పంపిస్తుంటే ఇంకా ఎక్కడే ఉన్నారే వెళ్ళండి అండ్ ఎలా అయితే సూపర్ హిట్ని బంపర్ హిట్ని మీరు తెర మీద కొట్టారు అలానే జీ లో కూడా కొట్టాలి వాళ్ళ నైట్ నుంచి ప్రీమియం స్టార్ట్ అయిపోతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా అందరూ జీ ఫైవ్ లో చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఒక్కసారి మరొకసారి కంగ్రాచులేషన్స్ ఈ గారికి థ్యాంక్ యూ సో మచ్